హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రెండు వేల పద్దెనిమిది registration, EcoSport first owner car. Present అయితే మనకు పార్కింగ్ సేల్ లో ఉంది, ఢిల్లీలో ఉంది కారు. వెహికల్ చాలా బాగుంది. మనకు పుష్ స్టార్ట్ వేరియంట్ ఉంటుంది. సేఫ్టీ పరంగా A B S brake, power steering, power windows, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. వెహికల్ గురించి ఒకసారి మొత్తం చూపెడతా. Vehicle D L eight C A V zero six four eight, రెండు వేల పద్దెనిమిది ఆగస్ట్ రిజిస్ట్రేషన్. వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. Bumper to bumper original. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఇప్పటికైతే ఏ గ్లాస్ అయితే మిస్ కాలేదు. షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. బార్ కోడ్ కూడా చూస్తున్నా. ఇది ఫోర్డ్ కంపెనీ గ్లాసులే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు ఇక్కడ. రిజిస్ట్రేషన్ ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది. మనకు న్యూ షేప్ వస్తుంది. అంతకుముందు ecosport పక్కనే ఉంది, చూపెడతా. ఇది న్యూ షేప్ వస్తుంది. డిఆర్ఎల్ డే రన్నింగ్ లైట్ వస్తాయి. ఇప్పుడు మనకి ఇక్కడ డైరెక్ట్ కార్ స్టార్ట్ చేస్తున్న లైట్స్ అయితే ఆన్ అవుతాయి. వెహికల్ ఒకసారి నీట్గా చూసుకోండి. ఫ్రంట్ బంపర్కు చిన్న స్క్రాచ్ కూడా లేదు. బానెట్ ఒరిజినల్ ఉంది, బానెట్ కూడా ఒరిజినల్. టైర్లు కూడా అలాయ్ వీల్స్ వస్తే మనకు. టైర్లు అయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే ఉన్న పరంగా. షాకర్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఫెండర్ ఒరిజినల్ ఉంది. గ్లాస్ కూడా చూసుకోండి, గ్లాస్ కోడ్ ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు. పైన రూఫ్ కూడా ఇక్కడ కూడా చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కూడా లేదు. ఆ? డోరు ప్రతి ఒక్క డోర్ ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. ఒరిజినల్ వెహికల్ మనకు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. Push start variant. Sir vehicle start చేసి ఇంజన్ చూపిస్తా. డాష్ బోర్డ్ లోపల చాలా బాగుంటది. ఏసీ కూడా చిల్లు వస్తుంది. కంపెనీతో వచ్చిన సిస్టమ్ ఉంది. ఇక్కడ మేము స్టార్ట్ చేస్తూనే వెహికల్ స్టార్ట్ అయిపోయింది. ఫ్యూయల్ లెవెల్ లో ఫ్యూల్ అని చూపెడుతుంది మనకు. ప్రతి ఒక్క ఇండికేషన్ ఫ్యూయల్ ఎంత ఉంది, మనకి ఎంత మైలేజ్ పోతుంది కూడా చూపెడుతుంది. ఏసీ చిల్లు వస్తుంది, ఏసీ ఆన్లో ఉంది, చూసుకోవచ్చు. అలా టెస్ట్ డ్రైవ్ ఒక యాభై కిలోమీటర్ పైన తిరిగినాం. ఇదే కార్లో వేరే కార్ల గురించి తిరిగినాం కాబట్టి అంత పర్ఫెక్ట్ చెప్తున్నా. నేనే డ్రైవ్ చేసిన. సస్పెన్షన్, స్టీరింగ్ ఎలాంటి నాయిస్ ఇప్పుడు మనకి ఎఫ్ఎం కూడా ఆఫ్ వస్తుంది. మనకు టైం చూపిస్తుంది. ఇది కంపెనీతో వచ్చిన సిస్టమ్ అండి. మ్యాన్ మనకు ప్రతి ఒక్క డోర్ ఓపెన్ చేస్తే డోర్ చూపెడుతుంది, చూపిస్తా. డోర్ ఓపెన్ చేస్తే డోర్ చూపిస్తుంది. ఇంకా డోర్ ఓపెన్ చేసినా కూడా చూపిస్తుంది.
ప్రతి ఒక్క ఫీచర్ అయితే ఉంది ఇందులో. నేను ఇంతమంది చూసిన. ఏసీ ఆఫ్ చేసుకోవచ్చు, తగ్గేసుకోవచ్చు. ఇంజన్లో ఒకసారి చూపిస్తా. ఆర్పిఎంలో ఎలాంటి ఫ్లచింగ్ కూడా లేదు, నీట్గా చూసుకోండి. ఫస్ట్ మనం చూసేది ఇంజన్ పరంగా ఫస్ట్ చూస్తాం, తర్వాత ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అన్ని చూస్తాం. మనకు మైలేజ్ కూడా మనకు ట్వంటీ ప్లస్ అయితే క్లైమ్ అయితే చేస్తుంది. అంతకన్నా ఎక్కువ అయితే బై రోడ్ లాంగ్ పోతే మాత్రం రావచ్చు, కానీ మనకు ట్వంటీ ప్లస్ వరకు అయితే క్లైమ్ క్లైమ్ చేస్తుంది. ఏసీ మనకు ఎయిర్ బ్యాగ్ సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, కో డ్రైవర్ ఒకటి, స్టీరింగ్లో ఒకటి, రెండు అయితే ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంటీరియర్ చాలా లగ్జరీగా ఉంది. మనకు ఇక్కడ పెట్టుకోవడానికి అన్ని రకాల ఫీచర్లు అయితే ఉంటాయి. ఏసీ ఆన్లో ఉంది. మనకు యూఎస్బి కేబుల్, ఆక్స్ కేబుల్ ప్రతి ఒక్కటి అయితే ఇస్తారు దీనికి. ఇంజన్ చూసుకోండి, ఇంజన్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఏసీ కూడా ఆన్లో ఉంది, కంప్రెసర్ ఆన్లో ఉంది. ఇక్కడ ఆప్రాన్స్, పిల్లర్స్ ఎక్కడ కూడా తగలేదు బండి. చిన్న ఇక్కడ లైట్ క్రాక్ ఉంది, అంటే మనకు చిన్న లైట్ అయితే అది రస్ట్ లాగా వచ్చింది, కాకపోతే ఒరిజినల్ ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ఫోర్డ్కు సంబంధించిన లోగోతో ఉన్న స్టిక్కర్ కూడా ఉన్నది. బానెట్ అయితే చేంజ్ అయితే కాలేదు, ఒరిజినల్ ఉంది. ఇటు సైడ్ కూడా మనకు చూస్తే ఎక్కడ కూడా మనకు ఆప్రాన్లు రెండు ఆప్రాన్లు అయితే ఏం తరగలేదు. చెస్సి ఒరిజినల్ ఉంది, ఇంజన్ ఒరిజినల్ ఉంది. ఫోర్డ్ అంటే చాలా గట్టి బండి. మనకు హైవేలో మాత్రం మీరు ఒకసారి డ్రై కార్ నడిపిన తర్వాత మరి వేరే కార్ అయితే మీరు చూడరు, అంత బాగుంటుంది డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్. ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తా. బ్యాక్ సైడ్ వ్యూ టైటానియము మనకు స్టెప్నీ టైర్ ఎయిర్ ఈకోస్పోర్ట్ ఇంకా వెనకనే వస్తుంది. రియర్ వైఫర్, రియర్ డిఫాగర్ కూడా ఉంది. బీడీ ఫోర్డ్ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఒకసారి బ్యాక్ సైడ్ ఒకసారి ఇంటీరియర్ చూపిస్తా. సీట్లు లెదర్ సీట్లు చాలా బాగున్నాయి. ఇప్పటికైతే ఉన్న పరంగా అయితే మార్చడం లేదు. చిన్న లైట్ అక్కడక్కడ స్క్రాచ్లు ఉన్నా కూడా బాగానే ఉన్నాయి సీట్లు అయితే. మనకి ఇక్కడ బటన్తోనే అయితే ఇంకా డిక్ ఓపెన్ అవుతుంది. బూట్ స్పేస్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఈ వెనకాల సీట్ కూడా ఫోల్డ్ అవుతుంది. లగేజ్ పెట్టుకోవడానికి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది కారు. బ్యాక్ సీట్లు ఫోల్డ్ అవుతాయి అండి, బ్యాక్ సీట్ ఫోల్డ్ అవుతాయి. ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీ చూపెట్టి మీకు కారు చెప్తా మీకు.
కిలోమీటర్ పరంగా డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగిందండి. రెండు వేల పద్దెనిమిది August registration, EcoSport, white colour, first owner vehicle, Delhi number. వెహికల్కి అయితే చిన్న రిమార్క్ కూడా లేదు. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బాడీ మాత్రం ఒరిజినల్ ఉంది. మనకి టైర్స్ పరంగా కూడా మనకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి ఉన్న పరంగా. ఒకసారి చూసుకోండి. ఆ, డెబ్బై తొమ్మిది వేలకి కిలోమీటర్ తిరిగిన రీడింగ్ అయితే జెన్యును. దీని ధర ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది. కస్టమర్ ఓనర్ ఓనర్ నుంచి వచ్చిన కార్ మనకి ఇది. పార్కింగ్లో పెట్టి అయితే సేల్ చేస్తున్నారు. ఒకవేళ ఆ, డైరెక్ట్ ఎవరికైనా మీ ఇంట్రెస్ట్ ఉంటే మీకు కస్టమర్ ఓనర్తో మాట్లాడి మీకు డైరెక్ట్ కల్పిస్తాం ఓనర్తోని. Okay, thank you for watching Delhi Car Siddipet. ఈ వెహికల్ అయితే ఢిల్లీలోనే ఉందండి. ఎవరికైనా టోకెన్ అమౌంట్ వేస్తే హోల్డ్లో పెడతాం. తర్వాత ఫుల్ అమౌంట్ కొడితే ట్రాన్స్పోర్ట్లో ఇచ్చి పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఎన్ఓసి కమిషన్ అలాగ ఉంటుంది. ఈ కార్ ధర అలాగ ఉంటుంది. Thank you for watching Delhi Car Siddipet.